Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. పథకాలకు అడ్డుపడుతున్న ముఖ్యమంత్రి. కుంటాల మండలంలో యువత ఆందోళన చెందుతుంది. దశరథ్ పెంటవార్BRS పార్టీ జిల్లా సోషల్ మీడియా అధ్యక్షుడు శ్యామ్, సురేష్ పటేల్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
లేరు. ఎందుకంటే ఆయన చేస్తున్న రుణమాఫీ అంటే ప్రభుత్వం ఏర్పడిన పదిహేను రోజులనే చేస్తున్న రుణమాఫీ ఇప్పటికి కూడా కనీసం నలభై శాతం జనాలకు కూడా చేరలేదు. అలాగే ఆరు నెలలకు ఒకసారి సీజన్కి ఇచ్చే రైతు బంధు ఏదై ఏదైతే ఉన్నదో ఇప్పటికీ మూడు సీజన్లు ఎగ్గొట్టడం జరిగింది. అంటే కనీసం ఆ గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇచ్చే రైతు బంధు కనీసం మూడు సార్లు ఎగ్గొట్టి అందులో కూడా సగానికి కనీసం మూడు ఎకరాలు ఉన్న రైతులకు కూడా పూర్తిగా రాలేదు. సో ఏ అసలు ఏ రంగం తీసుకున్నా ముఖ్యంగా రేషన్ కార్డులు ఇస్తాడు, అది ఇవ్వలేదు. ఇందిరమ్మ గృహాలు ఇస్తాడు, అది ఇవ్వలేదు. అంటే మండలంలో ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేస్తే సరిపోతుందా? కనీసం ఆ గ్రామంలో కూడా పూర్తిగా కనీసం కూడా ఇప్పటికీ పనులు ప్రారంభం కాలేదు. అంటే మిగతా గ్రామాలంతా అంటే ఊతోలా వీళ్ళకి ఓట్లు వేయలేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఒక గ్రామం వాళ్ళు వేసినట్ట? కనీసం ఆ గ్రామానికి ఇస్తున్న వంద శాతం పనులు కనీసం త్వరితగతిన పూర్తి పూర్తి అయితే కనీసం ఆ గ్రామ ప్రజలను సంతోషిస్తారు. కానీ ఇది కరెక్ట్ కాదు. ఈ ప్ర ఈ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమై ఉన్నది. మీరు చెప్పాలంటే ఏ రంగం తీసుకున్నా విద్యా వ్యవస్థ నాశనం చేసి, విద్యా వ్యవస్థకి ఇప్పటికి ఒక మంత్రి లేడు. ఆ విద్యాశాఖను గత పదిహేను ఏళ్ళ నుంచి ముఖ్యమంత్రి దగ్గరనే పెట్టుకున్నాడు. అంటే విద్యా వ్యవస్థ మొత్తం పూర్తి పోవాలన్నా రీసెంట్గా మనం చూస్తున్న మెస్సియోలో ఏం జరుగుతున్నదో అంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం అడవిని తొమ్మిది శాతం వృద్ధి చేస్తే ఈయన ఉన్న అడవిని కూల్చేస్తున్నాడు. మొత్తం నాలుగు వందల ఎకరాల అడవి భూమిని మొత్తం స్మాష్ అవుట్ చేశాడు ఇప్పటికీ. దానివల్ల అక్కడ ఉన్న జీవరాశులు ఏవైతున్నాయో బయటకు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. ఇక ఏ రంగం తీసుకున్నా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా విఫలమై ఉన్నారు. అసలు ఒక్క రంగంలో కూడా ఆయన మహిళలు కానీ రైతులు కానీ సామాన్య ప్రజలు ఎవ్వరు కూడా సంతృప్తితో లేరు ఈ ఈయన ప్రభుత్వం మీద. Thank you. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు భూమి లేని నిరుపేదలకు. ఏమైంది నీ పన్నెండు వేలు? ఆ లిస్టు తయారు చేసినావు, ప్రిపేర్ చేసినావు, ప్రజాపాలన పేరిట ఒకరోజు ప్రభుత్వం పెద్ద మీటింగ్ అరేంజ్ చేసినావు, అందరిని పిలిచి హంగామా చేసి వదిలేసాను. అది లేదు. అంటే నిరుపేదల పరిస్థితి ఏంది? కనీసం మూడు ఎకరాల ఉన్న వాళ్ళకు కూడా పేమెంట్ పడలే. ఇంకా కొత్తగా ఇంకొక స్కీమ్ స్టార్ట్ చేసాడు, రాజీవ్ యువ వికాసం అని చెప్పేసి. అంటే అందరు ప్రజలంతా తమ చే జేబుల్లోంచి వందలో రెండు వందలో జిరాక్సులు తీయాలా, నీ మీ సేవ సెంటర్లు బతకాలా, నీ మీ ప్రభుత్వ కార్యాలయాలు బతకాలా, దాని ద్వారా వచ్చే ఆదాయంతో నీ ఆదాయం నింపుకోవాలా. అంతెందుకు ఉద్యోగస్తులకు ఏడు పిఆర్సీ ఏడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, పిఏ పిఆర్సీ పెండింగ్ ఉన్నది. అసలు వాళ్ళైతే వందకు వంద శాతం అసంతృప్తితో ఉన్నారు. అసలు ఏ ఒక్క రంగం చెప్పండి, ఒక్క రంగానికి సంబంధించిన వ్యక్తులైనా సంతృప్తులు ఉన్నారా నీ ప్రభుత్వంలో? ఏ ప్రభుత్వమైనా వచ్చిన కనీసం రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది మొదలవుతుంది. వచ్చిన నెల నుంచే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది.
ఒక్కరంటే ఒక్కరు. మళ్ళా స్థానిక సంస్థల్లో ప్రజాప్రతినిధులు లేక సంవత్సరంన్నర అయింది. ఎన్నికలు పెడతా, ఇప్పుడు పెడతా, అప్పుడు పెడతా, అప్పుడు పెడతా అని చెప్పేసి ప్రజా గ్రామాల్లో ప్రజా వ్యవస్థ ఏదైతే ఉందో అసలు గాలికి వదిలేసిన పరిస్థితి అయిపోయింది. సెక్రటరీలు ఏం చేస్తారండి? వాళ్ళకి ఏం అవగాహన ఉంటుంది? నాయకులు ప్రజల్లో నుంచి వచ్చిన నాయకులు అయితే ఏదైనా చేయగలుగుతారు, సమస్యల పట్ల అవగాహన ఉంటుంది. పాపం అధికారుల మీద మొత్తం భారం పెట్టిండు ముఖ్యమంత్రి. ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే పెండింగ్ బిల్లులు. రాష్ట్రంలో పాపం సర్పంచ్లు ఎవరైతే ఉన్నారో పన్నులు చేసి అందరూ నెత్తి నోరు కొట్టుకుంటున్నారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక్కొక్కరు ముప్పై లక్షలు, నలభై లక్షలు, అరవై లక్షలు ఇట్లా పేమెంట్ అంటే పెండింగ్లో పెట్టినావు. ఒక్కరన్నా సంతృప్తితో ఉన్నారా? ఏ ఒక్క రంగం కూడా గ్రామ పంచాయతీలు ఇలా నిర్మానుష్యంగా మారే పరిస్థితి వచ్చింది.
గ్రామ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ
గ్రామాల్లో అభివృద్ధి అనేది పడకేసింది. కనీసం ఇప్పటికైనా మేలుకోండి.
గ్రామ గ్రామ పంచాయతీ
మీ ప్రభుత్వం మంచిగా చేస్తే గతంలో ప్రజల నుంచి కొంతైనా సంతృప్తి తెచ్చుకునే ప్రయత్నం చేయండి ముఖ్యమంత్రి గారు.
గ్రామ పంచాయతీ
Thank you.
ఆరు.